నమస్కారం అండి, pranavi stories కి స్వాగతం. ఇవాళ మనం D.కామేశ్వరి గారు రచించిన కన్నీటికి విలువెంత అనే కథను విందామా? ఈ కథలోకి వెళదాం. ఉదయం పన్నెండున్నర సమయం. సరోజిని మెటర్నిటీ హోమ్ లో doctor Sarojini Devi M B B S M D gynaecology specialist ఉదయం నుంచి పేషెంట్లతో ఉక్కిరి బిక్కిరి అయి కాస్త ఊపిరి పీల్చుకునే సమయం అది. ఆవిడ నర్సు చాలా బిజీగా ఆ పూట లెక్కలు వసూళ్లు సరిచూసుకుంటూ తలకిందులయ్యే సమయం అది. అలాంటి సమయంలో డాక్టర్ సరోజినీ దేవి తీరికని, నర్సు బిజీని తొడగొడుతూ ఆమె కాదు డ్రైవరు ఆవిడని విసిగిస్తున్నాడు పావుగంట నుంచి. పదిహేను నిమిషాల నుంచి డ్రైవర్ రంగయ్య చెప్పిందే చెబుతూ, అడిగిందే అడుగుతూ, ప్రార్థించిందే ప్రార్థిస్తూ ఆవిడ సహనాన్ని పరీక్షిస్తున్నాడు. అయితే సరోజినీ దేవి డాక్టర్, అందులో ప్రైవేటు ప్రాక్టీస్ కావటం వల్ల అనేక సమయాలలో ఆవిడ చిరాకుని, కోపాన్ని పైకి కనిపించకుండా ఉంచగలగడంలో చాలా ప్రాక్టీసు ఉంది ఆవిడకి. కనుక మొహానికి నవ్వు పులుముకొనే మృదువుగా రంగయ్య అభ్యర్థనని తిరస్కరిస్తూ ఉంది. ఇక్కడ నాకెలా వీలవుతుంది చెప్పు రంగయ్య, నీవే చూస్తుంటావు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తుంటారు. ఎప్పుడూ ఒక రూమన్నా ఖాళీగా ఉండగా చూసావా నువ్వు అంటుంది ఆవిడ ఆ అభ్యంతరంతో అయినా వదిలించుకోవాలని. అమ్మమ్మ అలా అనకమ్మమ్మ గారు, దానికి రూములవి ఎందుకమ్మా, ఏ వరాండాలో పక్కేసినా పడుకుంటుంది. మీ చెయ్యి చల్లటి చెయ్యి, ఏదో మీ దయ వల్ల ఈసారన్నా బిడ్డ దక్కుతాడని ఆశ, అంతకంటే ఏం లేదమ్మగారు. రంగయ్య జిడ్డుగా పట్టుకొని అప్పటికి అర డజన్ సార్లు వల్లించిన మాటనే మరోసారి అన్నాడు. ఏమిటో నీ పిచ్చి, నీకెందుకు భయం, పెద్దాసుపత్రిలో చేర్పించు, నేను అక్కడికి డాక్టర్లతో జాగ్రత్తగా చూసుకోమని ఫోన్ చేసి చెబుతా. చూడు, ఇక్కడందరూ పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు, ఇక్కడైతే చాలా ఖర్చు అవుతుంది మరి, నీ పెళ్ళాన్ని ఎక్కడ ఉంచడానికి అవుతుంది చెప్పు అంది డాక్టర్. రంగయ్య దీనంగా చూశాడు. మీ దయ, మీరలా అనేస్తే నేనేం చెప్పగలను? మూడు సార్లు ముగ్గురు బిడ్డలు పుట్టకుండానే ఇద్దరు పుట్టి ఒకరు పోయారు. ఈసారన్నా బిడ్డ దక్కకపోతే దానికి పిచ్చెక్కిపోతుంది అమ్మగారు అన్నాడు రంగయ్య. అబ్బబ్బా, నీ గోల నీదే గాని నా మాట వినిపించుకోవు కదా. నీ పెళ్ళానికి ఏం పర్వాలేదు, నిన్న చూసావుగా, అంతా సవ్యంగానే ఉంది. మరో ఇరవై రోజులు కాన్పు కావచ్చు. నొప్పులు రాగానే ఆసుపత్రికి తీసుకెళ్ళు, నేను ఫోన్ చేసి చెబుతా వాళ్ళకి. అక్కడ కూడా బాగానే చూస్తారు. బిడ్డ చనిపోతే దానికి వాళ్ళేం చేయగలరు చెప్పు. అనవసరంగా నీ భయం గాని ఇక్కడుంటే మాత్రం నేను నీ బిడ్డను బతికించగలనా అంది డాక్టర్. రంగయ్య ఇంకేం చెప్పనట్టు దిగులుగా చూశాడు నిరుత్సాహంగా.
ఏదో మీకాడ పనిచేసే ఓడని కదా అని మీరు దయుంచుతారని అడిగానమ్మగారు. లేకపోతే మాలాంటి వాళ్ళు ఈ నర్సింగ్ హోం దరిదాపులకు కూడా వచ్చే అర్హత లేదని నాకు తెలియదా? ఏదో మీరైతే నాకు భరోసా, ధైర్యం అని చెప్పి అడిగా అమ్మగారు. సరే, మా రాతెలా ఉంటే అలాగే అవుతుందిలేండి అన్నారు బాధగా. అదే సమయంలో నిగనిగలాడుతున్న ఒక పెద్ద నల్లని కారు వచ్చి మెటర్నిటీ హోం పోర్టికోలో ఆగింది. ఆ కారుని, దాంట్లో నుంచి దిగుతున్న ఖరీదైన మనుషులని చూడగానే ఆ సరే సరే తర్వాత చూద్దాంలే, ఇంకా టైం ఉందిగా, ఆ వేళకి ఖాళీగా ఉంటే డెలివరీ ఇక్కడే చేయిస్తాలే, ఇంక వెళ్ళు, ఎవరో వచ్చారు అంటూ హడావిడి పడింది సరోజినీదేవి. ఆ కాస్త మాటకే రంగయ్య మొహం కళకళలాడింది. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మగారు అంటూ కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయాడు. సూటు బూటుతో ఉన్న ఏభై దాటిన ఆయన, ఆయన వెనకాల పట్టు చీరలో నలభై దాటిన స్త్రీ, ఆవిడ పక్కన నెలలు నిండి అతి సుకుమారంగా కనిపిస్తున్న ఓ యువతిని గదిలోంచే చూసింది సరోజినీదేవి. వచ్చిన వాళ్ళ అంతస్తుల్ని, వాళ్ళ కార్లని, ఖరీదైన బట్టల్ని చూసి నిర్ణయించడం సరోజినీదేవికి అలవాటైన పని. గుమ్మంలో వాళ్ళని చూస్తూనే రోగం తెలుసుకోకుండానే వాళ్ళ బిల్లుని మనస్సులో నిర్ణయించుకోవడం సరోజినీదేవి హాబీ. ఇప్పుడు ఖరీదైన ఇంపాల కారు రెపరెపలాడిందంటే సిల్కు చీరలో చూస్తూనే ఎన్నో పచ్చనోట్లు ఆమె మనస్సులో కదలాడాయి. మామూలు అలవాటు ప్రకారం ముందు గదిలో నర్సు వచ్చిన పేషెంట్లని రిసీవ్ చేసుకుని ఎందుకొచ్చారో, పేరేమిటో, ఊరేమిటో వివరాలు అడిగి ముందుగా అపాయింట్మెంట్ అది ఉందో లేదో కనుక్కొని మొదలైన లాంఛనాలన్నీ పూర్తి చేసి గాని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళదు. అటు తీసుకెళ్లిన పేషెంట్లని డాక్టర్ అతి బిజీగా ఏదో రాస్తూ మధ్యలో వచ్చిన వారికేసి చూడ చూడకుండానే చెయ్యి ఊపుతుంది కూర్చోమని. ఆ తర్వాత ఆ రాసే బ్రహ్మరాత ఆపి తలెత్తి అతి మనోహరంగా ఓ నవ్వు నవ్వి పేషెంట్లని సమ్మోహితులని చేస్తుంది. ఆ తర్వాత అసలు కార్యక్రమానికి నాందిగా what can I do for you అంటూ అతి వినయంగా అతి శ్రద్ధ చూపుతూ వారి కోసమే తనక్కడ ఎదురు చూస్తూ కూర్చున్నట్టు అడుగుతుంది. ఆ రోజు అదే తంతు జరిగింది. ఆ వచ్చిన పెద్ద మనిషి గొంతు సవరించుకున్నాడు. ఈ అమ్మాయి మా అమ్మాయి, తొమ్మిదో నెల వచ్చింది. ఓసారి చూపించి రూము కాస్త ముందుగా బుక్ చేసుకుందామని వచ్చాం అన్నాడు. మంచి పని చేశారు. మా నర్సింగ్ హోంలో కనీసం పదిహేను రోజుల ముందన్నా రూమ్ రిజర్వ్ చేసుకోకపోతే ఖాళీ ఉండదు అని సందు దొరక్కానే తనెంత బిజీ డాక్టరో వివరిస్తుంది. ఆ అలా అనే మేమూ విన్నాం. అందుకే వచ్చాం. మరోసారి అమ్మాయిని చూసి ఏ తేదీల్లో ప్రూవ్ కావచ్చో చెబితే రూము రిజర్వు చేసుకుంటాం అన్నాడాయన. ఆఁ అలాగే. నీ పేరేమిటమ్మా? ఆ అమ్మాయి వంక తిరిగి నవ్వుతూ ప్రశ్నించింది సరోజిని. ఆ అమ్మాయి వచ్చిన దగ్గర్నుంచీ చాలా అనీజీగా కూర్చుంది. పాలిపోయినట్లున్న మొహంలో ఏదో బెదురు, ఆదుర్దా కాక ఇవేవో ఇంకా ఏవేవో భావాలు ఆమె మొహంలో మెదలడం డాక్టర్ దృష్టిని దాటిపోలేదు. తప్పు పని చేసిన పసిపిల్ల తల్లి దృష్టి నుంచి తప్పించుకుంటున్నట్టుగా ఆమె చూపులు బెదురుతూ అటూ ఇటూ చూస్తున్నాయి. డాక్టర్ ప్రశ్నకి ఆ అమ్మాయి బదులిచ్చింది. అమ్మాయి పేరు మాధవి అంది. ఆ అమ్మాయికి మొదటి కాన్పేనా? అల్లుడుగారేం చేస్తున్నారు? అని అడిగింది డాక్టర్ సరోజినీదేవి. ఆయన ఆవిడ చప్పున మొహాలు చూసుకున్నారు. జవాబు చెప్పడానికి గుటకలు మింగారు ఇద్దరూ. అలాంటి ప్రశ్నలు అలవా అడగడం అలవాటే తప్ప వాళ్ళ జవాబులు వినే ఓపిక, ఇంట్రెస్ట్ లేని సరోజినీదేవి వాళ్ళు జవాబు ఇయ్యడానికి గుటకలు మింగడం చూడలేదు. ఆఁ మొదటి కాన్పే అన్నాడాయన కాసేపటికి. అప్పటికే కుర్చీలోంచి లేచి నర్సు అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళు అంది డాక్టర్. అమ్మాయిని పరీక్షించడం అయ్యాక అమ్మాయి చాలా బలహీనంగా ఉంది. మందులు, టానిక్కులు అవి ఏం ఇప్పించడం లేదా? అని అడిగింది. డాక్టర్ కి అలా అనడం అలవాటు. మామూలు అని తెలియని తల్లిదండ్రులు ఆందోళనగా మొహాలు చూసుకున్నారు. మరేం భయం లేదు కదా? అంతా సరిగ్గా ఉందా అండీ? అని తల్లి ఆదుర్దా పడింది. భయానికి ఏం లేదనుకోండి. అయినా మీరు కాస్త ముందుగా తీసుకురావాల్సింది. సరే, ఇప్పుడింక నా దగ్గరికి తీసుకువచ్చారు కనుక ఇంక భయం లేదనుకోండి. నేను చూసుకుంటాన్లేండి. అసలు ఇదివరకు ఏ డాక్టర్ కీ చూపించలేదా? ఏమ్మా, మీ ఆయన నీకేం మందులు ఇప్పించలేదా? టూ బ్యాడ్ రానీ పాపని చూడ్డానికి వచ్చినప్పుడు నేను అడుగుతానుండు అంది నవ్వుతూ. Don't worry, you will be safe in my hands అంటూ భుజం తట్టింది. సరే, మందులు, ఇంజక్షన్లు రాసి ఇస్తాను. ఈ నెల అయినా ఇప్పిస్తే కాస్త కోలుకుంటుంది అమ్మాయి. ఇంకా ఇరవై రోజుల పైన టైముంది లేండి అంది డాక్టర్. ఇంజక్షన్లు మీరే ఇస్తారా అండీ? అన్నాడాయన. మీ ఇష్టం. ఎవరిచ్చినా ఇయ్యవచ్చు అనుకోకండి. కానీ ఎప్పటికప్పుడు మాత్రం ఇంప్రూవ్మెంట్ ఉందో నేను చూస్తూ ఉండడం అవసరం అంటూ ఆపేసింది. ఆ మాట అన్నాక అవతలి వాళ్ళు ఆవిడ దగ్గరికే తీసుకురాక మానరని ఆవిడకు తెలుసు. ఒక్కొక్క ఇంజక్షను పది రూపాయల బిల్లు వేయవచ్చు అన్న విషయం ఆమెకెవరూ చెప్పనక్కర్లేదు.
సరే ఐటం అయితే వస్తాం, మీ బిల్లు? అన్నాడా పెద్దమనిషి. బయట గదిలో నర్సుంది. అక్కడ ఇయ్యండి నిర్లక్ష్యంగా అంది డాక్టర్. అదో పెద్ద విషయం కానట్టు, బిల్లుకి అంత ప్రాముఖ్యత లేనట్టు. కానీ పై గదిలో నర్సు పేషెంట్లు వెళ్ళడానికి ముందే రెడీగా నిల్చొని డాక్టర్ గారు విజిటింగ్ ఫీజు పాతిక రూపాయలు అక్కడ పెట్టందే ఎంత తెలిసిన వాళ్ళని వెళ్ళనీయదని, మర్నాడు వచ్చే పేషెంట్లని కూడా రేపటి సంగతి రేపు, ఈ రోజుది ఈ రోజు అంటుందని పాపం ఆ పెద్ద మనిషికి తెలియక డాక్టర్ మంచిని, మాట మంచిని, ఆమె శ్రద్ధాశక్తులని మనస్ఫూర్తిగా మనస్సులోనే మెచ్చుకుంటూ అతి శ్రద్ధగా కృతజ్ఞతతో నమస్కారం పెట్టి సెలవు తీసుకున్నాడు. సరోజిని మెటర్నిటీ హోమ్ కి ఆ నగరంలో మంచి పేరు ప్రతిష్టలే ఉన్నాయి. డాక్టర్ సరోజిని గైనకాలజిస్ట్ స్పెషలిస్ట్ అవడం ఒక కారణం. ఆ చుట్టుపక్కల ఆ మాత్రం సదుపాయాలున్న నర్సింగ్ హోమ్ మరొకటి లేకపోవడంతో సరోజిని ఖరీదు అందుబాటులో లేకపోయినా అంతో ఇంతో ఉన్న వాళ్ళందరూ ఆమె దగ్గరికి వెళుతుంటారు. వెళ్ళక తప్పదు అని అనాలేమో, ఏ మాటకామాటే చెప్పుకోవాలి. ఆవిడ విజిటింగ్ ఫీజు పాతిక రూపాయలు. ఆవిడ నర్సింగ్ హోమ్ లో రూముకి రోజుకి ఇరవై రూపాయలు. నార్మల్ డెలివరీ అయినా రెండు వందల బిల్లు. కాస్త కాంప్లికేటెడ్ పురుళ్ళకి మూడు వందలు నాలుగు వందలు పుచ్చుకుంటే ఏం గాక. ఆవిడ నర్సింగ్ హోమ్ మంచి నీటుగాను, దాంట్లో పేషెంట్లకి మంచి అటెండెన్స్, డే డ్యూటీకి ఇద్దరు నర్సులు, నైట్ డ్యూటీకి ఇద్దరు నర్సులు, అంతా మంచి సిస్టమేటిక్ గా జరుగుతుందంటారు అందరూ. డాక్టర్ సరోజినీదేవి లాగే ఆవిడ నర్సింగ్ హోము అందంగా ఆధునికంగా ఉంటాయి. ఆవిడలాగే నున్నగా ఆవిడ నర్సింగ్ హోమ్ ఫ్లోరింగ్ మెరుస్తూ ఉంటుంది. ఆవిడ కట్టే అందమైన ఖరీదైన చీరల్లాగే నర్సింగ్ హోమ్ లో అందమైన ఖరీదైన పరదాలుంటాయి. ఆవిడ మంచి ఖరీదైన ఉడుకులం వాసన వస్తే ఆవిడ నర్సింగ్ హోమ్ గ్లాసుల వాసన పట్టేస్తుంది. రోజూ ఆవిడ విరిసి విరియని గులాబీ తలలో పెట్టుకోవడమే కాక గులాబీలను పేషెంట్ గదుల్లో ఫ్లవర్ వాజుల్లో పెట్టిస్తుంది. మొత్తానికి డబ్బు మాట ఎలా ఉన్నా నర్సింగ్ హోమ్ లో హాయిగా ఉంటుందని అనుకోకుండా ఉండలేరు ఎవరూ. డబ్బు గుంజితే గుంజని గాని మంచి శ్రద్ధ చూపిస్తుంది. హస్తవాసి మంచిదే అనుకుంటారు పేషెంట్లు వెళ్ళేటప్పుడు. ఆవిడ మనిషెంత అందంగా నాజూగ్గా ఉంటారో ఆవిడ మనసంత వికారంగా కఠినంగా ఉంటుందంటారు తెలిసిన వాళ్ళు. జీవితంలో ఆవిడకి డబ్బు సంపాదించడమే ధ్యేయం. ఆవిడ మనీకి తప్ప మైండ్ కి ఏ విలువ ఇయ్యదని, ఆవిడ మైండ్, హార్ట్ వగైరాలన్నీ మనీ కింద కప్పబడి ఉంటాయని, ఆ మనీ సంపాదించడం కోసం పాపానికి పుణ్యానికి వేరవదని, ఆ మనీ కోసం జిత్తులు ఎత్తులు ఎన్నైనా వేస్తుందని అనుకుంటారు ఆవిడను తెలిసిన వాళ్ళు. కాన్పుని పేషెంటుని టేబుల్ మీద ఎక్కించిన దగ్గర్నుంచి తెగ గాబరా పడిపోతుంది. నాలుగు గట్టి నొప్పులు పడనీయదు. అయ్యో అయ్యో పిల్ల అలసిపోతుంది, అంత అలసిపోకూడదు, అయ్యో పిల్ల అలసిపోతుంది, అంత అలసిపోకూడదు అంటుంది. అయ్యో పాపం అమ్మాయి ఓర్చుకోలేకపోతుంది అంటూ సొంత కూతురు నొప్పులు పడుతుంటే చూడలేని తల్లిలా గిలగిలలాడుతుంది. లాభం లేదు, అమ్మాయి ఇంకా కష్టపడలేదు, ఫోర్సెప్స్ వేసి తీసేస్తాను అంటూ హడావిడి పడుతుంది. అలా గాబరా పడే డాక్టర్ ని చూసి నొప్పులు పడే ఆడవాళ్ళ భర్తలు, తల్లులు, తండ్రులు నిజంగా ఈ డాక్టర్ ఎంత మంచిదని, ఎంత జాలి గుండె ఎంత జాలి గుండె పేషెంటుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది అనుకుంటారు. ఇంత శ్రద్ధ ఇంకో డాక్టర్ ఎవరూ చూపించరు అనుకుంటూ ఆవిడ పట్ల కృతజ్ఞతతో మనస్సులు నిండిపోతాయి తప్ప ఆ డాక్టర్ గారి గాబరా, ఆదుర్దా ఆవిడకి ప్రతి కాన్పుకి అలవాటైన వ్యవహారం అని, అలా అలా ఎన్నో కాన్పులకి అలవాటు పడిన ఆ నటన ఇప్పుడు ఆవిడకి మామూలు అయిపోయిందని నటించనక్కర్లేకుండానే నోట్లో నుంచి ఆ మాటలు వస్తాయని గ్రహించలేదు. ఆవిడ మొహంలో హావభావాలు ఆమెకి తెలియకుండా మారిపోతుంటాయని చస్తే ఊహించలేదు. ఆ ఆదుర్దా అంతా ఫోర్సెప్స్ మరో వేస్తే మరో వంద బిల్లు ఎక్కువ వేయొచ్చని. నొప్పులు మామూలే మామూలు నొప్పిలే అయినా ఏదో బిడ్డకి బయటికి రాడన్నంత హడావిడి పడి పేషెంట్ల తాలూకు వాళ్ళని పెట్టి ఆ కాంప్లికేటెడ్ కేసుని తాను కాబట్టి గట్టెక్కించినట్టు, అందుమూలంగా ఆమె పడిన కష్టానికి మరి కాస్త బిల్లు వడ్డించవచ్చని ఆవిడ అనుకుంటుందన్న విషయం వాళ్ళ ఊహకి కూడా అందదు. కాన్పులకే కాదు, మామూలు ఏ గర్భిణీ స్త్రీయో పరీక్ష చేయించుకోవడానికి వచ్చినా పరీక్షగా పరీక్షిస్తూ ఆదుర్దాగా బిడ్డ సరిగ్గా తిరుగుతోందా అనో, నొప్పి ఏమన్నా గాని వస్తుందా అని అడుగుతుంది. దాంతో టేబుల్ మీద పేషెంట్ గాబరా పడుతూ ఏం డాక్టర్ అలా అడుగుతున్నారు అంటూ కలవరపడతారు. ఆవిడ కాస్త ఆలోచన నటించి మరోసారి పరీక్షిస్తుంది సీరియస్ గా మాట్లాడకుండా. పేషెంట్ మరింత గాబరా పడుతుంది. కాస్త గట్టిగా నొప్పి వస్తే పురుడు వచ్చేస్తుంది అంటుంది. దాంతో ఏ ఏడవ నెలలోనో ఉన్న ఆ పేషెంట్ అయ్యో అదేమిటండి, ఎలాగండి అంటూ భయంగా చూస్తుంది. అప్పుడు డాక్టర్ దీర్ఘంగా చేతులు ఆలోచిస్తూ చేతులు కడుక్కుంటుంది. తాపీగా పేషెంట్ ని మర్చిపోయి అవతల పేషెంట్ డాక్టర్ నోట్లో నుంచి రాబోయే మాట కోసం ప్రాణాలు ఉగ్గపట్టుకొని ఎదురు చూస్తూ ఉంటుంది. డాక్టర్ ఇంకా ఆలోచిస్తూనే కాగితం తీసి రాసిస్తుంది. చూద్దాం, మరేం పర్వాలేదులే, ఇంజక్షన్లు ఇస్తాను, అంతా నేను సరి చేస్తాగా, కంగారు పడకు, ఇంట్లో అట్టే తిరక్కు, భయపడకు, నేనున్నాగా అంటూ ధైర్యం చెబుతుంది. పేషెంట్ కి పోయిన ప్రాణం తిరిగి వస్తుంది. ఏదో కింద పడి పోవడానికి సిద్ధంగా ఉన్న నెల తక్కువ బిడ్డని కింద పడకుండా నెలలు నిండే వరకు నిలిపి ఉంచింది ఈ డాక్టర్ కాబట్టి అనిపించి వాళ్ళు ఆవిడ పట్ల కృతజ్ఞతతో గౌరవంతో ఉక్కిరి బిక్కిరి అయ్యి ఆవిడ బిల్లు ఎంత వేసిందో కూడా పట్టించుకోకుండా ఇచ్చేస్తారు తప్ప డబ్బెక్కువ లాగడానికి అలా అందని ఊహించను కూడా ఊహించలేరు. అలాగే ప్రతి కేసుని, సింపుల్ కేసుని కాంప్లికేటెడ్ చేసేసి ఎక్కువ లాగుతుందని పాపం చాలా మంది గ్రహించలేదు. జనరల్ ఆసుపత్రిలో మూడు నిమిషాలలో అయ్యే కాటరైజేషన్ లాంటి సింపుల్ వాటికి కూడా ఓ అరగంట చేసి మూడు వందలు గుంజుతున్న విషయము గ్రహించలేదు. జనరల్ ఆసుపత్రికి వెళ్లే పేషెంట్లని అక్కడి డాక్టర్ సరోజినీ దేవితో లాలూచీలు ఉండే డాక్టర్లు కాస్తో కూస్తో డబ్బు డబ్బున్న పేషెంట్లని ఫలానా నర్సింగ్ హోమ్ అయితే మీకు చాలా సదుపాయంగా ఉంటుంది, మంచి అటెన్షన్ ఉంటుంది, ఆ డాక్టర్ చాలా మంచిది అంటూ సరోజినీ నర్సింగ్ హోమ్ వైపు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. జనరల్ ఆసుపత్రి చుట్టూ తిరిగే డబ్బు ఓపిక లేని డబ్బున్న వాళ్ళు, పొరుగురు నుంచి వచ్చే ధనవంతులు, పని త్వరగా ముగించుకోవాలని ఆరాటపడే వాళ్ళు, జనరల్ ఆసుపత్రిలో చెడిపోయిన ఎక్విప్మెంట్ ఎంత బాగవుతుందో అసలు బాగవుతుందో లేదో తెలియని వాళ్ళు అందరూ సరోజినీదేవి హోమ్ కి వెళ్లి జనరల్ ఆసుపత్రిలో ఏ పాతిక రూపాయలతో అయ్యే అయ్యేదానికి రెండొందలు సమర్పించుకున్నామన్న సంగతి కూడా పట్టించుకోకుండా పని త్వరగా ముగిసింది, నర్సింగ్ హోమ్ చాలా బాగుంది అనుకుంటారు తప్ప ఇలాంటి కేసులకి వచ్చే డబ్బు ఆ డాక్టర్ ఈ డాక్టర్ చెరిసగం పంచుకుంటున్నారన్న సంగతి గ్రహించలేరు. ఎవరన్నా గ్రహించినా మరో గత్యంతరం లేక మనస్సులోనే తిట్టుకుంటూనే వాళ్ళ అవసరం కోసం అక్కడికి వెళ్ళి వెళ్ళక తప్పదు. వెళ్ళి ఆవిడ కోరినంత సమర్పించుకోక తప్పదు. ఇక మిగిలిన కథని రేపటి భాగంలో విందామా? ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.